ఇటీవల ట్రాక్టర్ బోల్తపడిన ప్రమాదంలో మృతి చెందిన వ్యవసాయ కూలి యార్లగడ్డ వరమ్మ కుటుంబాన్ని డిప్యూటీ సీఎం భటి విక్రమార్క పరామర్శించారు మృతిరాల చిత్రపటం వద్ద పుష్పగుచ్చాలు వేసి నివాళులర్పించారు అనంతరం ట్రాక్టర్ బోల్తపడిన ప్రమాద సంఘటనకు సంబంధించి క్షతగాత్రులను వివరాలను డిప్యూటీ సీఎం భటి విక్రమార్ కాడిగి తెలుసుకున్నారు

Kjo e përgjitha e përgjitha e përgjitha e nërë? Kënë dhysë kanë dhysë të dhysë A e ata nërë A të dhysë A ju?